దేశంలో దళిత, గిరిజనులు మరియు వెనుకబడిన వర్గాలని వికసిత భారత్లో మమేకం చేయాలనే సంకల్పాన్ని కాంగ్రెస్ జీర్ణించుకోలేకపోతుంది అని bjp రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి లంకా దినకర్ అన్నారు. గుంటూరు చంద్రమౌళి నగర్లోని bjp కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈరోజు పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, 100 రోజుల డబుల్ ఇంజన్ సర్కార్ కేంద్రంలో ఎన్డీఏ సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్రంలో ఎన్డీఏ సారథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మోడీ గారు వికసిత భారత్ అంటుంటే చంద్రబాబు నాయుడు గారు వికసిత ఆంధ్ర కోసం పాటుపడే విధంగా అడుగులు వేసేటటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ దేశాన్ని 2047 నాటికి విశ్వగురువుగా, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కాంక్షిస్తున్నారు. అలాగే రాష్ట్రాన్ని ఛిద్రమైనటువంటి ఆర్థిక పరిస్థితి నుంచి అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ కూడా సంపాల్లో ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అయితే బాధ్యతారాహిత్యంగా కేవలం అధికారం కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ, అలాగే కాంగ్రెస్ పార్టీ అనేటటువంటి ఒక విషవృక్షంలో నుంచి రాలినటువంటి విత్తనాలుగా ఇవాళ విషవృక్షాలుగా రాష్ట్రంలో మారినటువంటి వైసీపీ లాంటి పార్టీలు కానీ ఏ విధంగా దేశంలో అభివృద్ధి జరగకుండా భారతదేశాన్ని వెనక్కి నెట్టివేయాలి, ప్రజలు అభివృద్ధిలో భాగస్వామ్యం కాకూడదని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎలా అనుకుంటున్నారో, రాష్ట్రంలో రాష్ట్రం అభివృద్ధి జరగకూడదు, రాష్ట్రం వెనకబడిపోవాలి, రాష్ట్రంలో ప్రజలు ఇబ్బందులకు గురి కావాలని ఇక్కడ ysrcp పార్టీ నాయకులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన. మనం చూస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా చలామణి అవుతున్నటువంటి షర్మిల గారిని చూస్తూ ఉన్నాం. ఆమె కూడా నిన్న చూస్తే ఆమె చేసేటటువంటి వ్యాఖ్యలు 3 నెలలకి 6 నెలలకి ఒకసారి ప్రాంతాలు మార్చేస్తూ రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఆమెని కూడా గమనించాం. ఆంధ్రతో నాకు పని లేదు, తెలంగాణలో మాత్రమే నేను రాజకీయం చేస్తాను అని బీరాలు పలికినటువంటి షర్మిల తెగిన గాలిపటంలాగా వచ్చి మరలా ఆంధ్రాలో పట్టం. దీన్ని ఒకసారి పూర్వపరాలని పరిశీలిస్తే ఎట్లా ఉందంటే, షర్మిల గారు తన అన్న జగన్మోహన్ రెడ్డి గారు యొక్క ఆస్తుల పంచాయతీ ఏదైతే ఉందో దానికోసమే రోడ్డు ఎక్కినట్టు కనపడతా ఉంది, ఒకసారి తెలంగాణలో, ఒకసారి ఆంధ్రాలో. అలాగే తెగిన గాలిపటంలాగా ఒక దిక్కుతోచని విధంగా ఎటు పడితే అటు పరిభ్రమిస్తా ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడేటటువంటి వ్యాఖ్యలు మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. త్వరలో అన్నా చెల్లెళ్ళ పంచాయతీ కూడా సర్దుబాటు జరిగి కాంగ్రెస్ పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ysrcpని విలీనం చేసే పరిస్థితి కూడా ఉంది అనేటటువంటి మాట కూడా కనపడతా ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్ననే వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఇదే రకమైనటువంటి అంశాన్ని వారు తెలియజేశారు. ఎన్నికల ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తూ తల్లి పిల్ల కాంగ్రెస్ రెండు కూడా ఒకటే, ఓట్ల చీలికతోటి అన్నకి ఉపయోగపడేటటువంటి విధంగా ఇక్కడ కార్యాచరణ మొదలుపెట్టిందనేటటువంటి వ్యాఖ్య ఏదైతే ఉందో అది క్రమానుగుణంగా అది వాస్తవం అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. పైకి పైకి మాత్రమే విమర్శలు, లోపల పంచాయతీ ఏంటంటే ఆస్తుల పంచాయతీ, పదవుల పంచాయతీ, అంతకు మించి వాళ్ళిద్దరి మధ్య ఏ విధమైనటువంటి ఇది లేదు. ఇక్కడ ఎట్లా ఉందంటే వైఎస్ ఫ్యామిలీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ తగాదాలు ప్రజల బాధల్లాగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళు చూస్తూ ఉంటే ప్రజల మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ కుటుంబంలో ఉండేటటువంటి అంతరాల్ని. దానిలో భాగంగానే ఇవాళ రాహుల్ గాంధీ గారి గురించి ఒకవైపు దేశంలో రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అనాలోచితంగా, ఏ విధంగా అనుభవరాహిత్యంగా, లేకపోతే ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఆయన చేసినటువంటి పాలన కూడా అదే విధంగా ఉంది. రాహుల్ గాంధీ గారు విదేశాలకి, దేశంలో పార్లమెంట్లో ఆయన మాట్లాడిన తీరు ప్రజలు గమనించారు. విదేశాలకు వెళ్ళి విదేశాల్లో కూడా భారతదేశ పరువు ప్రతిష్టలు ఏ విధంగా మంట కలిగేటటువంటి విధంగా ఆయన మాట్లాడారో కూడా తప్పనిసరిగా కనపడుతుంది. ఈ విధంగా విదేశాలకు వెళ్ళి భారతదేశం మీద ఈ విధంగా మాట్లాడినందుకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ముందు ప్రజలందరూ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఈరోజు ఒకసారి రాహుల్ గాంధీ గారు పార్లమెంటు ప్రతిపక్ష నేతగా కూడా ఇవాళ ఆయన చేసిన వ్యాఖ్యలు చూస్తే అనర్హుడిగా కనిపిస్తూ ఉంది. ఇవాళ ఆయన వ్యాఖ్యలు దేశానికి కూడా చాలా ప్రమాదకరంగా పరిగణిస్తున్నాయి, దేశానికి వ్యతిరేకము, ఇది సుస్పష్టం. ఎందుకంటే టీవీ మాధ్యమాల్లో, వార్తా ప్రసార మాధ్యమాల్లో స్పష్టంగా చూసాం ఆయన అమెరికాలో ఏ విధంగా ఏమేమి మాట్లాడాడు అనేటటువంటి దాన్ని. మోడీ గారు వికసిత భారత్ అని భారతదేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని పరిశ్రమిస్తుంటే రాహుల్ గాంధీ గారు వినాశిక భారత్ అనేటటువంటి విధంగా ఆయన యొక్క పోకడలు కనపడతా ఉన్నాయి. ఇది చాలా ప్రమాదం దేశానికి. రాహుల్ గాంధీ తను చేసేటటువంటి వ్యాఖ్యల్ని ఒకసారి కనుక గమనించినట్లయితే ఆయనే నవ్వులపాలు అవుతా ఉన్నాడు. తన రాజకీయ అపరిపక్వతతోటి భారతదేశ ప్రగతికి శిరోభారంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు మారారు అని చెప్పక తప్పని పరిస్థితి కనపడతా ఉంది. ఒకసారి మోడీ గారి దృష్టి మొత్తం కూడా వికసిత భారత్ పైన ఉంది, భారతదేశం అభివృద్ధి పైన ఉంది. అలాగే రాహుల్ గాంధీ గారి గురించి ఆలోచించేటటువంటి సమయం మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ లేరు. వారి సమయాన్ని వారు వృధా చేసుకోరు అనేటటువంటి అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం.